అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఈరోజు ఆరవ రోజు, ఆరవ ఉపవాసం కూడా పూర్తి చేసుకున్నాము. మరియు ఈ రమదాన్ 1446వ హిజ్రీలో ఇస్లామీయ జీవన విధానం అని అల్లాహ్ యొక్క హక్కులు, దాసుల హక్కుల గురించి మంచి పుస్తకం ఏదైతే సెలెక్ట్ చేయడం జరిగినదో దానిలోని ఆరవ పాఠం ఈరోజు మనం చదవబోతున్నాము. అల్లాహ్ యొక్క గ్రంథం ఖుర్ఆన్ పట్ల మర్యాద. అల్లాహ్ యొక్క కలాం, కలాం అంటే మాట, వాక్కు. అంటే ఖుర్ఆన్ గ్రంథం పవిత్రమైనదని, అన్ని మాటల కన్నా చాలా శ్రేష్టమైనదని, ఘనత గలదని, మరియు ఖుర్ఆన్ అల్లాహ్ యొక్క వాక్కు అని ముస్లిం విశ్వసించాలి. ఖురాన్ పట్ల మన విశ్వాసం ఎలా ఉండాలి? అర్థమైంది కదా? అది అల్లాహ్ యొక్క వాక్కు అని, మరియు సర్వ మాటల్లోకెల్లా అతి ఉత్తమమైనది, శ్రేష్టమైనదని. ఖుర్ఆన్ ఆధారంగా మాట్లాడిన వారి మాట సత్యం. ఖుర్ఆన్ ప్రకారంగా న్యాయం చేసిన వారిది, ఎవరైతే ఖురాన్ ప్రకారంగా ప్రజల మధ్యలో తీర్పు చేస్తారో వారి తీర్పులో న్యాయం ఉంటుంది. మరి ఎవరైతే ఖురాన్ను చదివి దాని ప్రకారంగా ఆచరిస్తారో వాస్తవంగా వారే అహ్లుల్ ఖుర్ఆనిహుం అహ్లుల్లాహి వ ఖాసతుహు అని హదీస్ వస్తుంది ఇన్షాల్లా. అల్లాహ్ యొక్క ప్రియమైన దాసులు, ప్రత్యేక దాసులు. కనుక ఎవరైతే ఖుర్ఆన్ను గట్టిగా పట్టుకొని దాని యొక్క బోధనలను ఆచరిస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసుల ప్రకారంగా తమ జీవితం గడుపుతారో వారే విజయం పొందువారు. మరి ఎవరైతే వాటిని తిరస్కరిస్తారో వారే నాశనమైపోయి నష్టంలో పడిపోయేవారు. ఖురాన్ ఇహలోకంలో మనకు తోడుగా ఉంటుంది అంటే పరలోకంలో ఎలా మనకు తోడు ఇస్తుంది? గమనించండి, సహీ ముస్లింలోని ఈ హదీస్ 804 హదీస్ నంబర్. హజరత్ అబూ ఉమామా బాహిలి రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఇక్రఉల్ ఖుర్ఆన ఫఇన్నహు యాతి యౌమల్ ఖియామah షఫీఅన్ లిఅస్హాబిహి. ఖురాన్ పారాయణం చేయండి, తిలావత్ చేస్తూ ఉండండి. అది అంటే ఖురాన్ దానిని చదివిన వారి పట్ల ప్రళయ దినాన సిఫారసు చేస్తుంది. అల్లాహు అక్బర్. ఒక్కసారి మీరు గమనించండి, ఇహలోకంలోనే ఏదైనా చిన్న సమస్యలో ఇరుక్కుపోతే పోలీస్ స్టేషన్లలో, కోర్టులలో తిరగవలసిన అవసరం వస్తే, అయ్యో ఎవరైనా సిఫారసు చేసేవారుంటే ఎంత బాగుండు, మేము ఆ కోర్టులో పోలీస్ స్టేషన్లో వెళ్లకుండానే బయటనే ఈ సమస్య తీరిపోతే ఎంత బాగుండు అని కోరుకుంటారు కదా. చిన్న ఉదాహరణ ఇస్తున్నాను అర్థం కావడానికి. ప్రళయ దినం ఎంత కఠినమైనది, ఆ రోజు జరిగేటువంటి అక్కడి చాలా కఠిన స్థితులు. అల్లాహు ఆ సమయంలో ఖుర్ఆన్ నా కొరకు నీ కొరకు సిఫారసు చేస్తుంది అంటే ఎంత అదృష్టం ఇది. కానీ ఎప్పుడు దానిని మనం చదివి అర్థం చేసుకుంటూ ఆచరించినప్పుడే. ఒకసారి ఈ హదీత్ వినండి. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, అహ్లుల్ ఖుర్ఆన్ హుమ్ అహ్లుల్ ఖుర్ఆన్ అహ్లుల్లాహి వ ఖాస్సతుహు. ఖుర్ఆన్ చదివి ఆచరించు వారే అల్లాహ్ యొక్క ప్రత్యేక దాసులు, అల్లాహ్ యొక్క ప్రియ దాసులు, అల్లాహ్ వారు. ఇబ్నె మాజా యొక్క సహీ హదీస్, హదీస్ నంబర్ 215. అందుకే ప్రతి విశ్వాసి ఖుర్ఆన్ దేనిని ధర్మసమ్మతంగా చేసిందో, హలాల్ అని చెప్పిందో దానినే హలాల్ అని నమ్మడం, మరియు దేనిని నిషిద్ధపరిచినదో హరాం అని తెలిపినదో దానిని నిషిద్ధం హరాం అని నమ్మడం, అందులో తెలుపబడినటువంటి సంస్కారం సభ్యతను పాటించడం, అందులో తెలుపబడినటువంటి ఉత్తమ గుణాలను అవలంబించడం, అలవర్చుకోవడం, మరియు దానిని పారాయణ సమయంలో ఇక మేము తెలుపబోతున్నటువంటి పద్ధతులను మర్యాదలను పాటిస్తూ ఉండడం, ఇది ప్రతి ముస్లిం యొక్క బాధ్యతగా భావించాలి. ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి హజరత్ ఆయిషా సిద్దీఖా రదియల్లాహు తఆలా అన్హా చెప్పినటువంటి మాట గుర్తుందా మీ అందరికీ? కాన ఖులుకుహు అల్ ఖుర్ఆన్. ప్రవక్త యొక్క సద్వర్తన ఏమిటి అని అడుగుతున్నారా? అచ్చం ఖుర్ఆన్. ఖుర్ఆన్ యొక్క అద్దాన్ని మీరు చూడాలనుకుంటే ప్రవక్తను చూడండి. అల్లాహు అక్బర్. సోదర మహాశయులారా, ఖుర్ఆన్ గ్రంథం తిలావత్ చేసే సమయంలో సాధ్యమైనంత వరకు వుదులో ఉండే ప్రయత్నం చేయాలి.
ఎవరైతే ఎక్కువసేపు వుజూలో ఉండలేకపోతారో వారి ఆరోగ్య సమస్యల వల్ల అది వేరే విషయం, కానీ సర్వసామాన్యంగా వుజూతోని ఖుర్ఆన్ చదవాలి. ఖుర్ఆన్ గ్రంథం ఉండగా మొబైల్లో చదివే అలవాటు చేసుకోకండి. కానీ మొబైల్లో చదివితే వుజూ యొక్క అవసరం లేదు అని ధర్మవేత్తలు అంటారు. మరియు కిబ్లా దిశలో కూర్చుండి మర్యాదగా ఖుర్ఆన్ తెరిచి ఎత్తైన ప్రదేశంలో పెట్టుకొని చదివే ప్రయత్నం చేయండి. కానీ ఎవరైతే ఖుర్ఆన్ ఎక్కువగా చదువుతూ ఉంటారో గంటల తరబడి, ఒకవేళ వారు తమ పడకపై కొంచెం ఇలా టేకా తీసుకొని ఖురాన్ చేతిలో తీసుకొని చదివితే పాపం అని అనరాదు, మర్యాద కాకపోయినా. అలాగే ఖురాన్ వేగంగా స్పీడ్గా అల్హమ్దులిల్లాహ్ రబ్బిల్ ఆలమీన్ కొందరు ఇలా చదువుతూ ఉంటారు, అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహు అక్బర్, అల్లాహ్ క్షమించుగాక. మీరు కూడా చూసి ఉండవచ్చు. నమాజ్ తర్వాత జిక్ర్ ఏదైతే చేయాలో సుల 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 కాదు, తప్పు. సుబ్హానల్లాహ్ ఇంత దీర్ఘంగా కాకపోయినా కనీసం పలికే పలుకులు స్పష్టంగా ఉండాలి. సుబ్హానల్లాహ్ సుబ్హానల్లాహ్. అదేవిధంగా ఖురాన్ తిలావత్లో కూడా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ స్పష్టంగా అక్షరాలను ఉచ్చరించాలి, మరీ వేగంగా ఉండకూడదు. తర్తీల్ నెమ్మదిగా స్పష్టముగా చదవాలి. అల్లా ఇదే ఆదేశం ఇచ్చాడు ఖురాన్లో, వరత్తిలిల్ ఖుర్ఆన తర్తీలా. ఖురాన్ 3 రోజుల కంటే తక్కువ సమయంలో, తక్కువ రోజుల్లో చదవకూడదు. దీనికి సంబంధించిన ఒక హదీతు వినండి. తిర్మిది 2946, ఇబ్ను మాజా 1347, సహీ హదీత్ ఇది. లం యఫ్కహ్ మన్ ఖరఅల్ ఖుర్ఆన ఫీ అఖల్ల మిన్ సలాత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే 3 రోజుల్లోపుగా పూర్తి ఖురాన్ చదివారో వారు దాన్ని అర్థం చేసుకోలేదన్నమాట. కానీ ఇక్కడ కొంచెం ఆగి ఒక ప్రశ్నకు సమాధానం తెలుసుకోండి. కొందరు అడుగుతారు, మాకు ఖురాన్ ఎక్కువసేపు చదివే అలవాటు ఉన్నది, ప్రత్యేకంగా రమదాన్ లాంటి శుభప్రదమైన మాసంలో ఎక్కువగా ఖురాన్ చదవాలన్నటువంటి కాంక్ష ఉంది. ఒకవేళ ఒక రోజులోనే 2 రోజుల్లోనే పూర్తి ఖురాన్ చదవగలిగితే తప్ప. అయితే ఇప్పుడు హదీఫ్ ఏదైతే మనం విన్నామో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిది, అందులో 3 రోజుల కంటే తక్కువ చదవకూడదు అని చెప్పారు.
కాకపోతే ప్రత్యేకంగా రమదాన్ను పురస్కరించుకొని ఎవరైతే రమదాన్ తర్వాత రోజుల్లో కూడా ఖురాన్ చదువుతూ ఉంటారో, అర్థభావాలతో చదువుతూ ఉంటారో, అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేస్తూ ఉంటారో, అలాంటి వారు రమదాన్లో ఒకవేళ 3 రోజుల కంటే తక్కువలో ఖురాన్ ఖతం చేస్తే అందులో పాపం లేదు అని ధర్మవేత్తల అభిప్రాయం. ఎందుకు? ఎందరో సహాబాలు ప్రత్యేకంగా రమదాన్ను పురస్కరించుకొని ఇలా చేసేవారు. కానీ ఇది అలవాటుగా వేరే రోజుల్లో చేసేవారు కాదు. అందుకొరకే ఈ హదీసును ఉల్లేఖించినటువంటి అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ మరియు ఇంకా ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్, ఇంకా వేరే ఎందరో సహాబాలు రదియల్లాహు అన్హుం, వారి యొక్క సామాన్య అలవాటు ఏమిటి? 7 రోజుల్లో ఖురాన్ పూర్తిగా చదివేవారు. అందుకొరకే సర్వసామాన్యంగా మన వద్ద ఉన్న ఖురాన్లలో కింద మంజిల్ అని రాసి ఉంటుంది. ఖురాన్లో మొత్తం 7 మంజిల్లు ఉన్నాయి. ఒకరోజు ఒక మంజిల్ చదవాలి. ఈ విధంగా 7 రోజుల్లో ఖురాన్ పూర్తి అవుతుంది. దీనికి ఆధారం అబ్దుల్లా ఇబ్న్ అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించినటువంటి సహీ హదీస్ ఉన్నది. సహీ హదీస్ దీనికి ఆధారంగా ఉన్నది. ఒకవేళ మీరు కూడా ఆ హదీసును వినాలి, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే సహీ బుఖారీ 4767, సహీ ముస్లిం 1159, ఇక్రా ఇల్ ఖుర్ఆన ఫీ షహర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లా బిన్ అమర్కి చెప్పారు, పూర్తి ఒక నెలలో ఒకసారి ఖురాన్ చదువు, అంటే రోజు ఒక పార చొప్పున. ఆయన చెప్పారు, ఇన్ని అజిదు కువ్వ, నాకు ఇంతకంటే ఎక్కువగా చదివే అలవాటు ఉంది, అంటే తక్కువ రోజుల్లో ఖతం చేసేటువంటి. ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొద్ది రోజులు తగ్గిస్తూ చివరికి ఏమన్నారు? ఫఖరఅహు ఫీ సబ్ఇన్ వలా తరిద్ అలా దాలిక్ వలా తజీద్ అలా దాలిక్, అస్తగ్ఫిరుల్లాహ్, వలా తజీద్ అలా దాలిక్. నీవు 7 రోజుల్లో ఖుర్ఆన్ను చదువు. ఫఖరఅహు ఫీ సబ్ఇన్, 7 రోజుల్లో చదువు. ఫలా తజిద్ అలా దాలిక్, ఇంతకంటే ఎక్కువ వద్దు. అంటే ఇంతకంటే తక్కువ రోజుల్లో ఎక్కువ పారాలు చదివి త్వరగా ఖతం చేయడం అలా చేయకు. వారంలో ఒకసారి పూర్తి ఖురాన్ చదువు. ఇంతకుముందు నేను చెప్పినట్లు ఒకరోజు ఒక మంజిల్ అన్నట్లుగా. ఈ విధంగా సోదర మహాశయులారా, ఒకవేళ మీరు అడిగితే ఒక మంజిల్ ఎక్కడి వరకు అవుతుంది, రెండో మంజిల్ ఎక్కడ పూర్తి అవుతుంది, మన ఖురాన్లలో సర్వసామాన్యంగా రాసి ఉంది. సర్వసామాన్యంగా మన ఖురాన్లలో రాసి ఉంది. అక్కడ దాన్ని స్పష్టంగా మనం చూసుకోవచ్చు. ఆ విధంగా చదివితే సహాబాలకు ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే ఆదేశించారో దాని ప్రకారంగా చదివిన వారులు అవుతాము. అలాగే ఖురాన్ చదివినప్పుడు శ్రద్ధాభక్తులతో చదవాలి, భయభీతితో చదవాలి. అవును, ఖురాన్ చదువుతున్నాము, పదాలు చదివేస్తున్నాము, ఆలోచనలు ఎక్కడెక్కడో ఉన్నాయి. అలా ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. శైతాన్ వాడు లాగి మనల్ని బయటికి తీసుకెళ్తాడు. నాలుక ఇక్కడ, కళ్ళు ఖురాన్లో ఉన్నాయి, నాలుక పదాలు పలుకుతూ ఉన్నది, కానీ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి. కానీ మనం శైతాన్ను ఓడించి మన ఆలోచనను అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా ఖురాన్ మంచి స్వరంతో, మంచి వాయిస్లో స్వరంతో చదివే ప్రయత్నం చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, జయ్యినుల్ ఖురాన్ బి అస్వాతికుం, మీరు ఖురాన్ మంచి స్వరముతో చదవండి. అబూ దావుద్ యొక్క సహీ హదీస్ 1468. ఇక ఖురాన్ విషయంలో మరొక చాలా ముఖ్యమైన మాట వినండి. ప్రత్యేకంగా రమదాన్లో ఎవరైతే నలుగురు మధ్యలో ఉంటారో లేదా మస్జిద్లలో సర్వసామాన్యంగా అక్కడ ఎంత శబ్దంతో మనం చదవవచ్చు అయితే గుర్తుంచుకోండి, చూపుగోలు కొరకు అవుతుంది అన్న భయం ఉంటే, లేదా పక్కన నమాజు చేసే వాళ్ళు ఉన్నారు, వేరే ఖురాన్ చదివే వాళ్ళు ఉన్నారు, వారికి ఏదైనా కలత, ఏదైనా డిస్టర్బ్ చేసిన వాళ్ళం అవుతాము, ఇలాంటి భయం లేకుంటే శబ్దంతో చదవవచ్చు. కానీ ఎక్కడ చూపుగొలుతనం అవుతుందో అన్నటువంటి భయం ఉంటే కొంచెం తక్కువ స్వరంతో. ఎంత తక్కువ? అల్హమ్దులిల్లాహ్. కనీసం మన పెదవులు కదలాలి, నాలుక కదలాలి. కొందరంటారు ధర్మవేత్తలు, మనకు మనం వినిపించుకునే విధంగా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, పక్కన ఉన్న వారికి డిస్టర్బ్ కలగకుండా ఇలా. అయితే దీనికి సంబంధించి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ ఉంది, సహీ హదీస్ అది కూడా. అందుకొరకు ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆదేశాలు మరియు ప్రవక్త చెప్పినటువంటి మర్యాదలు మనం ఖురాన్ తిలావత్ సందర్భంలో తప్పకుండా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఖురాన్ పఠనము శ్రద్ధతో, ఏకాగ్రతతో, దాని అర్థభావాలను గ్రహిస్తూ అర్థం చేసుకుంటూ తిలావత్ చేయాలి. ఇందులో చాలా చాలా పుణ్యాలు. ఇక్కడ ఒక డౌట్ క్లారిఫై చేస్తాను, శ్రద్ధగా వినండి.
కొందరు అడుగుతారు, తర్జుమా తఫ్సీర్లతో చదవడం ఎక్కువ పుణ్యమా, లేకుంటే కేవలం అరబీ ఖురాన్ చదవడం ఎక్కువ పుణ్యమా? మరికొందరు మరింత డీటెయిల్గా అడుగుతారు, అది ఒక్కొక్క అక్షరం చదివితే 10 పుణ్యాలు అని హదీసులో వచ్చిందట కదా, మరి తర్జుమాతో చదివితే మాకు ఆ పుణ్యం రాదు కదా, అందుకొరకే మేము కేవలం ఖురాన్ అరబీలో చదువుతాము. ఒక్కో అక్షరం చదివితే 10 పుణ్యాలు అన్నటువంటి హదీస్ సహీ, కానీ అర్థంతో చదివితే పుణ్యం లేదు అని ఎవరు చెప్పారు? ఏదైనా ఒక సత్కార్యంలో కౌంటింగ్ సంఖ్య రూపంలో ఇంత పుణ్యం అన్నట్లుగా స్పష్టంగా లేకుంటే పుణ్యమే లేదు అని భావించడం ఇది కూడా సరి అయిన విషయం కాదు. ఖురాన్ను అర్థం చేసుకుంటూ చదవడంలో చాలా పుణ్యాలు ఉన్నాయి. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన మాట ఏమిటంటే, ఖురాన్ చదువుతున్నప్పుడు నిద్రమత్తులో ఉండి ఏం చదువుతున్నామో, పదాలలో ఏం తప్పు జరుగుతుందో అర్థం కానట్లుగా, లేదా ఏమరుపాటుతనం, మన యొక్క వ్యవహారం చదువుతున్న దానిని తిరస్కరించినట్లు ఉండకూడదు. ఎందుకంటే దీనివల్ల మనపై స్వయం మనమే శపించుకున్నట్లు అవుతుంది. ఎలా అంటారా? ఉదాహరణకు సూరత్ ఆల్ ఇమ్రాన్లోని ఆయత్ నంబర్ 61 చదువుతూ చదువుతూ లఅనతల్లాహి అలల్ కాదిబీన్, అసత్యం పలికే వారిపై అల్లా శాపం పడుగాక. కొందరు ఏం చేస్తారు? పొద్దున వచ్చిన వెంటనే దుకాణంలో ఖురాన్ చదువుతారు, ఈ ఆయతులు కూడా చదివారు, ఇంకా ఇలాంటి భావంలో ఉన్నవి పక్కన పెట్టేశారు ఖురాన్, వ్యాపారం మొదలుపెట్టారు. ప్రామిస్ అల్లా సాక్షిగా చెప్తున్నాను, నేను ఇది 100 రూపాయలు కొన్నా, నీతో 2 రూపాయలు తీసుకుంటున్నా, నేను నీతో ప్రాఫిట్ 2 తీసుకుంటున్నా. వాస్తవానికి అతడు 100 కొనలేదు, ఇంకా చాలా తక్కువ కొన్నాడు. కానీ కస్టమర్ వెళ్ళిపోతాడు, తీసుకోకుండా పోతాడు, నాకు పొద్దున భోనికి జరగాలి, వ్యాపారం జరగాలి అని ఇలాంటి అబద్ధం. ఇప్పుడు ఆలోచించండి ఒకసారి, అసత్యం పలికే వారిపై శాపం స్వయమే శపించుకున్నవాడు అవుతున్నాడా లేదా? అలా లఅనతుల్లాహి అలా వాలిమీన్, సూరత్ హూద్ ఆయత్ నంబర్ 18లో విను, దుర్మార్గుల మీద అల్లాహ్ శాపం పడుతుంది.
అలాంటి పనులు చేయకుండా దూరం ఉండాలి. ఇక కొందరు ఏమంటారు, అబ్బో ఇంత ఖచ్చితంగా చదవాలంటే ఇక మాతోని కాదు, ఏదో మేము కొంచెం అబద్ధం చెప్పంది వ్యాపారం జరగదు, అయ్యో మేము ఈ పని చేయంది మాకు కూడు ఎక్కడి నుండి వస్తుంది, ఈ విధంగా మాట్లాడి ఖురాన్ చదవడం నుండి, అయ్యా నమాజ్ చేస్తున్నావు కదా కొంచెం మంచిగా భక్తిగా ఉండాలి అని అంటే నమాజ్ చేయడం మానుకుంటాడు. అరే ఏంటయ్యా గడ్డం పెట్టి ఇట్లా మాట్లాడతావా అని అడిగితే గడ్డం పెట్టుకోవడం, గడ్డం కట్ చేస్తాడు, తీసేయడం ప్రారంభిస్తాడు. తప్పు మాటలు. మంచి విషయాల్లో వెనుక ఉండకూడదు. ఏ చెడు ఉన్నదో దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎల్ల వేళల్లో అల్లాహ్ యొక్క ప్రత్యేక దాసులు అన్నటువంటి పదాలు ఖురాన్ వారి కొరకు ఏదైతే హదీసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారో, ఇబ్నె మాజా హదీస్ విన్నాం కదా ఇంతకుముందు, అహ్లుల్ ఖురాని హుమ్ అహ్లుల్లాహి వ ఖాసతు, ముస్నద్ అహ్మద్లో కూడా వచ్చి ఉంది ఇది. అలాంటి దాసులు కావడానికి వారి యొక్క ప్రత్యేక గుణాలు అవలంబించుకోవడానికి ప్రయత్నించాలి. అల్లాహ్ తఆలా నాకు మీకు మనందరికీ ఖురాన్ పట్ల సరి అయిన మర్యాద పాటించేవారుగా, దాన్ని విశ్వాసించడంలో, దాన్ని అర్థం చేసుకోవడంలో, దాని ప్రకారంగా ఆచరించడంలో, దాని యొక్క దావత్ ఇతరులకు ఇవ్వడంలో, దాని నుండి షిఫా కోరడంలో ఏ ఏ హక్కులు ఖురాన్కు సంబంధించినవి ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చే పుణ్యదాసుల్లో, మంచి దాసుల్లో అల్లాహ్ మనల్ని చేర్చుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.